హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రతి ఒక్కరికి హలో ఫ్రెండ్స్, కొద్దిగా ఇది ఆగింది ఫ్రెండ్స్. మీ అందరు ప్రతి ఒక్కరికి ఒక మా <clears throat> Sankranti 2025 సంవత్సరం సంక్రాంతి మరియు నూతన సంవత్సరం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, కుల మత జాతి లింగ భేద వర్గ విశేష ఫ్రెండ్స్. మరి ఇంకో పాట పాడదామా? ఏం సినిమా అది చూద్దాం. రెడీగా ఉండండి ఫ్రెండ్స్. పాడదాం, అందరూ పాడదాం, మనం పాడదాం. రాక్షసుడు అనే సినిమా. రాక్షసుడు, అమ్మో రాక్షసుడు అంటే రాక్షసుడు మంచివాడుగా మారుతాడు చిరంజీవిది. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలంటది. రాక్షసుడు అనే సినిమాలో పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, జానకి ఇద్దరు పాడతారు. రచన వేటూరి సుందర రామ్మూర్తి, సంగీతం ఇళయరాజా. ఇళయరాజా ఫ్రెండ్స్ మంచి ఖతర్నాక్. సరే పాడదామా? మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. హై మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం, దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం, ఎండల్లో వెన్నెల్లో ఏం చేద్దాం ఒక్కరం ఇద్దరం అవుతున్నా, వసంతాలు విరబూస్తున్నా, కోకిలమ్మ కబురేది గున్నమామి విరబూస్తున్నా, తోటమాలి జాడేది నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాని చూడకుంటే నాకు వెన్నెలేది, ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. హే! కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని ఎంత మోహం, దేహమున్న లేవు ప్రాణాలే నీవు కదా నాకు ప్రాణం. సందిట్లో ఈ మొగ్గే పూయని రాగాలే బుగ్గళ్ళు రాయని, గులాబీలు పూయిస్తున్నా తేనెటీగ అతిదేది, సంధ్య మబ్బు పూయిస్తున్న స్వాతి చినుకు తడియేది, రేవులో నా బల నీ జతే కోరగా, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు విన్ననేది. లాలా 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 లాలా, ఓహో ఓహో ఆహా ఆహా. సార్ ఫ్రెండ్స్, నాకు సంగీతం అన్నా పాటలన్నా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అలానే డ్యాన్స్ ఇష్టం. ఈ మూడు ఎగ్జాక్ట్లీ ఈ మూడు యాక్టివ్గా చేస్తాను ఫ్రెండ్స్ బ్రతికినంతకాలం. నేను అన్నాళ్ళు ప్రతి మనిషి అన్నాళ్ళు బ్రతుకుతాడు, బేరీ చూసి ఒకటి 30, ఒకటి 40, ఒకటి 50, 60, 70, 80, 90, 100, 100 సంవత్సరాలు పైబడి కూడా బతుకుతున్నారు ఫ్రెండ్స్ ఈరోజు చాలామంది. మనం ముందు మనసులో ఏముండాలి, మనకు ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంటే ఏదైనా చేయగలం. ఎప్పుడైనా చనిపోతాం, దాని గురించి ఆలోచించేదే ఉంది. చనిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడతావా? అదేదో వస్తుంది, ఇదేదో వస్తుంది, నన్ను కొంప ముంచేస్తుంది, ఏం జరుగుద్దని మనం టెన్షన్ పడకూడదు. మనం ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. పాజిటివ్గా నేను చేయగలను, నాకు ఏమీ లేదు, నేను మామూలుగా ఉన్నాను, నాకేమవుదు, అంతా భగవంతుడే చూసుకుంటాడు, అన్నీ భగవంతుడే చేస్తాడు, నా ప్రయత్నం నేను చేస్తానని ముందుకు వెళ్ళండి. భగవంతుడికి తప్పనిసరిగా సాయం చేస్తాడు, నీకు జన్మ జన్మలకు సహాయం చేస్తాడు. మళ్ళీ మనిషి రూపం రావాలన్నా మళ్ళీ పుట్టిస్తాడు, మళ్ళీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్లీ ఇది నిజం ఫ్రెండ్స్. ఒకసారి నేను చెట్టు ఎక్కి చేకత్తి మొదట్లో పెట్టి పైకి ఎక్కేసరికి 10 నిమిషాలు 5 నిమిషాలు ఉంటుంది ఫ్రెండ్స్. దిగొచ్చేసరికి చేకత్తి లేదు ఫ్రెండ్స్. ఏంటి నాకు అప్పుడు అనిపించింది, ఇది మాయా, దేవుడి మాయా, లేకపోతే ఏదన్నా మంత్రమా దైవమా అనిపించింది. అప్పుడు దైవం అని నేను భావించాను ఫ్రెండ్స్. అప్పటి నుంచి నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. మనిషికి చనిపోయే రోగం వచ్చినా మళ్ళీ పునర్జన్మ జీవుణ్ణి చేసేది ఎవరు ఫ్రెండ్స్? దేవుడు. చనిపోయే రోగం వచ్చినా సరే మళ్ళీ దాన్ని మటుమాయం కొద్ది రోజుల్లో మటుమాయం చేసి నిజంగా దేవుడి వల్ల అయితే కానీ మనిషి వల్ల కాదు ఫ్రెండ్స్. ఏ చేయాలని దేవుడే. మనిషి ఈ అయ్యో ఎన్ని గడ్డాలకి తెల్ల ఎంట్రుకలు వచ్చినాయని కాదు ఫ్రెండ్స్. మనం ధైర్యంగా ఉంటే ఏదైనా చేయగలం.
ఆలోచిస్తూ పోతే ఏం చేయలేము. అందుకని మనం అందరం చురుగ్గా ఉందాం ప్రతి ఒక్కళ్ళు. మనకు సంతోషంగా ఉంటే రోగం లేనట్టే, ఎటువంటి రోగం ఉంటే లేనట్టే. సంతోషంగా ఉందాం, ధైర్యంగా ఉంటే రోగం దానంతకు అదే పారిపోద్ది. ఎటువంటి రోగం, చనిపోయే రోగం సరే ఏమి చేయలేదు. That's అది ఛాలెంజ్ అంతే. ఏంటి నీకు రోగం రాకపోవచ్చు, ఏమో ఫ్రెండ్స్, రావచ్చు రాకపోవచ్చు, అది నేను చెప్పేది కదా ఫ్రెండ్స్, విధి రాత, దేవుడు రాసిన రాత. కానీ మన ప్రయత్నం మనం చేసుకుంటూ, నేను ఇంకా మానిటైజేషన్ నాకు అవ్వలేదు ఫ్రెండ్స్, అవుతుంది. నేను లేట్గా అప్లై చేసిన ఫ్రెండ్స్ మానిటైజేషన్కి, అందుకని నాకు లేట్గా అవుతుంది ఫ్రెండ్స్. కానీ నేను ఆపను ఫ్రెండ్స్, లైఫ్ లాంగ్ వీడియోలు చేస్తూనే ఉంటాను, కామెడీలు మీకోసం. నాకు ప్రతిఫలం ఆలోచించను ఫ్రెండ్స్, నేను కష్టపడతాను, ప్రతిఫలం అదే వస్తుంది ఫ్రెండ్స్. మానిటైజేషన్కి అప్లై చేసి అన్నీ అవుతున్నాయి ఫ్రెండ్స్, నిదానంగా అవుతుంది. సంవత్సరం పట్టచ్చు, నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నేను ఉంటాను, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. అందుకని మీరు మొట్టమొదటిగా నాలాగా తప్పుగా భావించకుండా, తప్పులు చేయకుండా, మీరు 1000 మంది ఫాలోవర్స్ అవ్వంలోనే 1000 మంది, 1010, 1020 అవ్వంలోనే మీరు ఏం చేస్తారు, వెంటనే మానిటైజేషన్కి అప్లై చేసుకోండి. చాలా మంది మీకు తెలిసిన వాళ్ళ ద్వారా. ఉంటాను ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్ you. ప్రతి ఒక్కరికి KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.